ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అసెంబ్లీలో కీలకమైనటువంటి తీర్మానం దిశగా అడుగులు వేయబోతుందని, ఎవరైతే ప్రజాప్రతినిధులు అసెంబ్లీకి రాకుండా గైర్హాజరవుతారో తరచుగా వారి జీతభత్యాలు కట్ చేసేలాగా ఇప్పుడు అసెంబ్లీలో ఒక తీర్మానం రాబోతున్నట్లుగా కొంత ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
సభకు రాకుంటే జీతం కట్ అనేటువంటి తీర్మానాన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతున్నట్లుగా తెలుస్తోంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటండి?
అసెంబ్లీకి వెళ్ళటం ఎందుకు? జనరల్గా ఒక రాజకీయ నాయకుడే కానివ్వండి, అసెంబ్లీ ఎమ్మెల్యేగా ఎన్నుకున్న తర్వాత అతను వెళ్ళి ప్రజా సమస్యల మీద గొంతెత్తాల్సిన అవసరం ఉంటుంది. సో
ఖచ్చితంగా ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడినటువంటి ప్రజానాయకుడు ఖచ్చితంగా.
వాళ్ళ ప్రజానాయకుడు వెళ్ళి ప్రజల సమస్యల కోసం వెళ్ళాలి, మాట్లాడాలి. సో ఆ నియోజకవర్గానికి కావాల్సిన నిధులే కానివ్వండి, సో రోడ్లు కావచ్చు, రైతుల సమస్యలే కావచ్చు, చెరువుల డెవలప్మెంటే కావచ్చు, ప్రాజెక్టులు ఏదైనా దేనికైనా సరే వాళ్ళ అసెంబ్లీకి వెళ్ళి వాళ్ళ నియోజకవర్గ సమస్యలు మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఇక్కడ ఎమ్మెల్యేలుగా గెలుస్తున్నంత వరకే డ్యూటీ అనుకుంటున్నారు. ఇంకా సమస్యలు ఎట్లాగో నియోజకవర్గంలో ఉండి కూడా సో ప్రజలు అక్కడకు అందుబాటులో ఉండటానికి కూడా ఇష్టపడకుండా ఎక్కడ సిటీలు ఉంటే అక్కడికి వెళ్ళిపోవటం. ఇప్పుడు బెంగళూరుకు దగ్గరగా ఉన్నారనుకోండి, బెంగళూరుకి వెళ్ళిపోతున్నారు. చెన్నైకి దగ్గరగా ఉంటే రోజా లాంటి వాళ్ళు గతంలో కూడా ఆవిడ ఎమ్మెల్యే గెలిచిన 2 టర్మ్స్ కూడా ఆవిడ చెన్నై మక్కమే ఉండేది. ఇంకా తెలిసిన విషయమే ఆవిడ గురించి. మనకి ఇంకా హైదరాబాద్కి దగ్గరగా ఉంటేనేమో ఇంకా హైదరాబాద్కి దగ్గర వెళ్ళిపోవటం. ఇట్లా ఎక్కడ పక్కన నా పెద్ద నగరాలు ఉంటే ఆ నగరాలకు వెళ్ళిపోవటం, చిల్లవటం, వాళ్ళ జీతం మటుకు తీసుకోవటం, ఇదే చేస్తున్నారు. సో కానీ ఇప్పుడు మనం కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానివ్వండి, ఒక్కళ్ళు కూడా బాధ్యతగా మెలగట్ల.
ఆంధ్రప్రదేశ్ వేదికగా ప్రజా సమస్యల మీద గొంతెత్తి మాట్లాడాల్సిన వారే అసలు ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకుండా ఉండడం నిజంగా కొంతమంది ముఖ్యంగా ఆ నియోజకవర్గాల్లో వారికి ఓట్లేసి గెలిపించిన వారైతే మరీ అసంతృప్తిలో ఉన్నారన్నట్లుగా కొన్ని వార్తలు చూస్తున్నాం. నిజంగా ఏంటి అసలు ప్రజల సమస్యల మీద మాట్లాడాల్సిన వారు ప్రజా సమస్యలను గాలికి వదిలేసి వారు అసలు అసెంబ్లీ సమావేశాలకి హాజరు కాకుండా ఉంటే వారి జీతభత్యాలు తీసుకోవడానికి మాత్రమే అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళడం, దాన్ని ఎలా చూడాలి అసలు?
ఇప్పుడు అసెంబ్లీ జరుగుతుంటే ఇరు పార్టీలు ఉండటం కానివ్వండి, క్వశ్చన్ చేయటమే కానివ్వండి ఉంటుంది. సరే, మనం చూసాం గతంలో ఇండిపెండెంట్గా గెలిచిన ఎమ్మెల్యే కూడా వెళ్ళి సమస్యల గురించి వెలుగెత్తి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. సో అంటే వాళ్ళకి ఇవ్వాల్సిన టైం కూడా ఇస్తారు కదా, ఖచ్చితంగా ప్రతి ఎమ్మెల్యేలకి టైం అనేది కేటాయిస్తారు. సరే, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఏంటంటే అతను ప్రతిపక్ష హోదా కావాలని అడగటంతోనే అక్కడికే ఆగిపోయాడు.
ఆయన ఒక ఎమ్మెల్యే అని గుర్తుండట్లేదు. సో నా వెనకాల ఇంకో 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, సో వాళ్ళని నేను ముందడుగు వేస్తేనే వాళ్ళు నా వెనకాల వస్తారు అంటాం. ఇప్పుడు తన చెడ్డ మనం కోతేదో అంటారు, ఊరందరిని చెడగొట్టిందని ఏదో అంటారు కదా. సో అదేలాగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళరు, అలా వైసీపీ ఎమ్మెల్యేలు కూడా వెళ్ళనివ్వట్ల. ఎందుకు వెళ్ళనివ్వట్లేదు అంటే అక్కడికి వెళ్ళి మీరు సమస్యల గురించి మాట్లాడరా, మీకు ప్రతిపక్ష హోదా వస్తేనే మీరు వెళ్తారా? సో లెటర్లు మటుకు లిఖితపూర్వకంగా లెటర్లు రాసి అడగటానికైతే ఉంటుందా? ఇప్పుడు అసెంబ్లీ బయట నుంచి మీరు ఇచ్చే ఇది ఎవరికి తెలుస్తుంది? ఏం అడుగుతున్నారు, ఏం చేస్తున్నారు ఎట్లా తెలుస్తుంది? అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడితే లైవ్ నడుస్తుంటుంది. సో మీరు ఏం సబ్జెక్ట్ తీసారనేది ఉంటుంది, మీ నియోజకవర్గాల్లో సమస్యలు ఏమిటి అనేది ఉంటుంది, మీకు ఓటేసిన ప్రజలు చూస్తున్నారా లేదా,
ఏ అంశాల మీద చర్చ జరిగిందనేది రికార్డ్ అవుతుంది అఫీషియల్గా.
అఫీషియల్గా రికార్డ్ అవుతుంది, ప్రజలు కూడా చూస్తారు కదా. సో ఆ నియోజకవర్గం ఎమ్మెల్యేలు అదిగో మా ఊరు గురించి మాట్లాడాడు, మా మండలం గురించి మాట్లాడాడు, ఏదో ఒక సమస్య గురించి మాట్లాడారు అనేది అయితే వాళ్ళకి తెలుస్తుంది కదా. సో రేపు పొద్దున మీరు ప్రజల్లోకి వెళ్ళటానికి కూడా అది ఒక ప్లస్ పాయింట్ అవుతుంది. వీళ్ళు మేము అడిగాము చేసాము కానీ చేయలేదని మాట్లాడటానికైనా. ఇక్కడ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసిన 5 సంవత్సరాల అవినీతి గురించి ఆయన క్వశ్చన్ చేయలేడు. ఇప్పుడు వెళ్ళి మీరు ఇది చెయ్యండి, ఇది చెయ్యాలి మీరని కూడా ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితిలో ఉన్నారనేదే అనిపిస్తుంది ఇక్కడ. అందుకోసం వాళ్ళు మాట్లాడరు. సో ఎవరు అక్కడ ఏ ఎమ్మెల్యే వెళ్ళడు, కానీ జీతాలు కావాలి వీళ్ళకి. నిలబెడితే లక్షల జీతాలు తీసుకోవాలి. సో ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, వీళ్ళందరూ ఒక డెసిషన్కి రావటం మంచిదే అండి. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు రాష్ట్రం దివాలా తీసున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఎందుకంటే ఇప్పుడే కొత్త క్యాపిటల్ సిటీ ఇంకా నిర్మించుకోవాల్సి ఉంది, డెవలప్ చెందాల్సింది చాలా ఉంది. సో ఎమ్మెల్యేలు కూడా పని చేయకుండా మేము జీతం తీసుకుంటామని అంటే ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు ఒక ఉద్యోగస్తుడు ఉద్యోగం చేసిన దానికి జీతం ఇస్తున్నారు. ఎక్కడైనా ఒక ఉద్యోగం పనిచేస్తే, ఎవరైనా ఎవరి ప్రొఫెషన్లో వాళ్ళు పనిచేస్తేనే డబ్బులు అనేది వస్తుంది. ఒక ప్రజాప్రతినిధిగా ఉన్న వ్యక్తి మీకు అప్పచెప్పిన బాధ్యతలు మీరు నెరవేర్చకుండా మీరు జీతం తీసుకోవటానికి ఎంతవరకు కరెక్ట్? సో కొంచెమైనా మీరు ఆలోచిస్తున్నారా? సో మీరు పని చేయట్లేదు, చేయనప్పుడు మీరు జీతం తీసుకోవద్దండి. అది ఇంకొక దానికి యూస్ అవుతుంది కదా. మీరు ఏ ఫెసిలిటీస్ తీసుకోకండి. ఒక ఎమ్మెల్యేగా వచ్చే ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో, క్వార్టర్స్ అంటారు, అదే మెడికల్ కానివ్వండి, ఇవన్నీ ఉంటాయి, వెహికల్స్ అంటారు, గన్మ్యాన్ అంటారు,
హౌస్ ఎలివెన్సెస్, కార్ ఎలివెన్సెస్, allowances,
ఇంకా security అంటారు, అన్నీ ఉంటాయి కదా. అవన్నీ కూడా ఏం తీసుకోకండి. మీరే ప్రజల గురించి మీరు ఏం పోరాడట్లేదు, ప్రజా సమస్యలు మీరు ఎక్కడా చెప్పట్లేదు, వాళ్ళ గురించి బాధ్యతగా పట్టించుకోవట్లేదు కాబట్టి మీరు తీసుకోకండి. అదేదో ఇంకొక రాష్ట్రానికి రాష్ట్రానికి డెవలపింగ్లో పనికొస్తుంది కదా డబ్బులు.
సో దీనికోసం ఖచ్చితంగా ఇదంతా ఒక ఇట్లాంటివి జరగకుండా ఉండాలి, వీళ్ళకి జీతాలు అనేది కట్ చేయాలి అనేది నిర్ణయం తీసుకోవాలి అనే ఆలోచన వచ్చింది ఇప్పుడు. అది మంచి పద్ధతే. ఎందుకంటే ఈ రోజున మీరు అనొచ్చు ఇప్పుడు టీడీపీ వాళ్ళు కదా, మీరు వైసీపీ వాళ్ళ గురించి పాయింట్అవుట్ చేస్తారంటే రేపు పొద్దున ఎప్పుడు ఏ పార్టీ ఉన్నా కూడా ఏ ప్రజాప్రతినిధి, ఇది బాబు గారికి తెలియదు అనుకుంటున్నారు, తెలుస్తుంది కదా. ఏ ప్రజాప్రతినిధి అయినా ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజల కోసం పనిచేయాలనే ఒక ఆలోచన ఒక్కటే ఇక్కడ.
కొంతమంది సభకు వస్తున్నారు, సంతకం చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అంటే సభకు రాకుండా నో వర్క్ నో పే అంటే అసలు ఎవరైతే అసెంబ్లీ సమావేశాలకు హాజరుగారో, గైర్హాజరవుతారో వారికి అసలు ఎందుకు జీతభత్యాలు ఇవ్వాలి, ఆ జీతభత్యాలను కట్ చేస్తే పోలాను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ అయితే తీర్మానం చేయబోతోంది.
చదువుకునే స్టూడెంటు స్కూల్కి వెళ్తేనేగా అటెండెన్స్ వేస్తారు.
అవును, లేదంటే చివరిలో కాంటేషన్ కట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది.
ఏ ఉద్యోగం చేసే వాళ్ళైనా తమ్ పెడుతున్నారు, ఇన్ని అవర్స్ మేము లోపల పనిచేస్తున్నాం అంటున్నారు, ఆ టైంకి వస్తున్నారు, వెళ్తున్నారు కదా. బయట వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మొత్తం రికార్డ్ అవుతుంది కదా.
అవును.
ఎందుకు ఒక ఎమ్మెల్యేలకు మటుకు ఎందుకు అలాంటి వెసులుబాటు ఇస్తున్నారు? సో ఒక స్టూడెంట్ అయినా బాధ్యతగా ఎలా ఉండాలో, ఒక ఎంప్లాయీ ఎలా బాధ్యతగా ఉన్నారో అదే లాంటి బాధ్యత ఎమ్మెల్యేకి ఎందుకు వర్తించదు? సో ఖచ్చితంగా వర్తించాలి. ప్రజల సొమ్ములు తినటానికి వాళ్ళని ఎన్నుకోలేదు, ప్రజా సమస్యల కోసం పోరాడతారని ఎమ్మెల్యేలు ఎన్నుకున్నది. ప్రజల సొమ్ము తింటూ ఇంట్లో కూర్చొని పడుకోవటానికి వీళ్ళకి ఓట్లేసి గెలిపించుకున్నారా? కాదు కదా. సో వీళ్ళకి జీతభత్యాలు అనేది ఖచ్చితంగా కట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ వేరే ఎలవెన్సల్స్ కూడా ఏది ఉండకూడదు.
అదే సభకు రాకుంటే ఇక జీతభత్యాలు కట్ చేసేలాగే ఇప్పుడు ఆ అసెంబ్లీ తీర్మానం కూడా చేయబోతున్నట్లుగా తెలుస్తోంది. ఏంటి నిజంగా ఆ నిర్ణయం తీసుకోబోతున్నారా?
అది నిర్ణయం తీసుకొని అసెంబ్లీ మొత్తం ఇప్పుడు పాస్ అయిన తర్వాత అక్కడ వాళ్ళందరూ డెసిషన్ ఒకటని తెలిసిన తర్వాత దాన్ని ఎలాగో కేంద్ర ప్రభుత్వానికి పంపుతారు. సో అక్కడి నుంచి కూడా వచ్చిన తర్వాత ఖచ్చితంగా కటింగ్ అయితే చేయాల్సిన బాధ్యత, ఒక బాధ్యత కలిగిన పౌరులు ఎవరైనా సరే పని చేయని ఎమ్మెల్యేలకి జీతాలు తీసుకునే అర్హత లేదు.
ఓకే.
సో ఆ రకంగా వాళ్ళ జీతాలు కట్ చేయటం అనేది మంచి పద్ధతి. ప్రజలకు కూడా అంటే ఈ రోజున రేపున అందరూ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, సో యువత ఉంది, అందరికీ కూడా మంచి మెసేజ్ లాగా వెళ్తుంది. సో ఏంటి ఎమ్మెల్యేలకు మటుకు ఊరికే జీతాలు ఇచ్చేసేయాలా? ఏ పని చేయరు, వీళ్ళు దోచుకుంటూనే ఉంటారు. ఇంకా దోచుకోవటానికిను దాచుకోవటానికిను మళ్ళా గవర్నమెంట్ నుంచి జీతాలు తీసుకోవటానికి దీనికోసమైనా ఎన్నుకున్నది.
ఓకే. ఓకే.
సో ఇది ఖచ్చితంగా వైసీపీ వాళ్ళకి మటుకు ఒక్క ఎమ్మెల్యే కూడా వాళ్ళు హాజరు అవ్వట్లేదు. సో అందుకని ఖచ్చితంగా వాళ్ళకైతే ఇదే తగిన శాస్తే అవుతుంది. సో నెక్స్ట్ ప్రజల్లోకి కూడా వాళ్ళు వెళ్ళే పరిస్థితి ఉండదు.
ఓకే.
సో పనిచేసే వాళ్ళనే ప్రజలైనా ఆదరిస్తారు కదా. సో ఈ డెసిషన్ తీసుకోవడం అయితే ముమ్మాటికి ఇది చాలా ఖచ్చితంగా ఇది తీసుకోవాల్సిన అవసరం కూడా.